పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావుకు వినూత్నంగా ఎడ్ల బండితో స్వాగతం పలికిన ఎలిగేడు గ్రామస్తులు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎలిగేడులో ఎమ్మెల్యే విజయరమణారావుకు ఎడ్ల బండి ర్యాలీ నిర్వహించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎలిగేడు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్రం ఇచ్చిన తల్లి రగిలిపోయెనో ఈ మంచి మనిషిరా.
కట్ట మీద యుద్ధానికి సిద్ధమయ్యి రేవంతన్న సైనికుడై పోరు చెయ్యగదిలిండు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో పిసిసి అధ్యక్షుగా రేవంత్ రెడ్డి గారు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి, ఇచ్చిన మాట ప్రకారంగా మరి నిన్నటి వరకు 2 లక్షల రుణమాఫీని చేయడం జరిగింది. దానికి సంబంధించి మన గతంలో కూడా గత ప్రభుత్వం చెప్పింది రైతులకు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు 2014 ఎన్నికల ముందు మేనిఫెస్టో పెట్టుకొని రైతులకు హామీ ఇచ్చి రైతులకు 5 విడతలలో రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మళ్ళీ 2018 ఎన్నికల ముందు రైతుకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికలకు 2-3 మాసాల ముందు రైతులకు రుణమాఫీ చేయకుండా ఏదో తూతూ మంత్రంగా ఒక 20% మంది రైతులకే రైతు రుణమాఫీ చేస్తే రైతులకు వడ్డీ కూడా మాఫీ కాలే. ఫస్ట్ విడతల వడ్డీకి సరిపోలే, రెండో విడతల వడ్డీకి సరిపోలే. ఇవాళ వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు రైతులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మరి నెల లోపట్నే 30 రోజుల్లోనే 2 లక్షల రుణమాఫీ చేయడం అనేది ఈ దేశ చరిత్రలోనే ఇది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం.
మరి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనందరం కూడా కృతజ్ఞతగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి ఏదైతే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా కొంతమంది రైతులు ఉన్నారని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పారు, మీరు ఎవ్వరు కూడా హైరాణ అవ్వవలసిన అవసరం లేదు. ఎవరికైతే గ్రామాలలో రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా రైతు రుణమాఫీని వర్తింపజేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ఇవాళ ఏదైతే సంబంధిత అధికారులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా రేపో మాపో మరి మొత్తం పెద్దపల్లి జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ అందరికీ చెప్పి మరి రైతు రుణమాఫీకి సంబంధించి తప్పకుండా ఎవరెవరికైతే రుణమాఫీ జరగలేదో, ఎవరికి ఎందుకు జరగలేదు అనే విషయాన్ని క్రోడీకరించి మరి ఇవాళ రేపో మాపో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతా ఉన్నారు. నేను సంబంధిత వ్యవసాయ అధికారి కూడా మాట్లాడినాం. డిఓ ఆదిరెడ్డి గారితో కూడా నిన్ననే నేను పిలిచి చర్చించడం జరిగింది 15 ఆగస్టు పండుగ అయిపోయిన తర్వాత. మరి మన నియోజకవర్గంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ జరగని వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఒక నివేదిక తయారు చేయండి, ప్రభుత్వానికి పంపించే నివేదిక నాకు కూడా ఒకటి ఇవ్వండి, మా వంతుగా మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఇలా అటువంటి దొంగలు మాట్లాడుతూ ఉన్నారు. రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసి 5 సార్లు చేస్తే 5 5 5 25 సార్లు పాలాభిషేకం చేస్తున్నారు. ఇదే చౌరస్తల.